ఇండియన్ క్రికెట్ టీంలో టీమ్ సెలక్షన్, సీనియర్స్తో కమ్యూనికేషన్ గ్యాప్, ఫ్యూచర్కు సంబంధించి ఏదో ఒక వివాదం తెరపైకి వస్తూనే ఉంది.
Taste Daily. Taste the Daily.
ఈ విషయంపై ఫోకస్ పెట్టిందట బీసీసీఐ. ఎలాగైనా ప్లేయర్స్, సెలక్షన్ కమిటీ, స్టాఫ్ మధ్య ఉన్న ఈ గ్యాప్స్ను తొలగించాలని నిర్ణయించుకుందట. అందుకోసమని team India head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar BCCI సమన్లు పంపినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ మీటింగ్ అతి త్వరలోనే జరగనుందట. సెలక్షన్లో చోటు చేసుకుంటున్న వివాదాలు, మేనేజ్మెంట్ మరియు ముఖ్యంగా సీనియర్ ప్లేయర్స్ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్పై చర్చించేందుకు ఈ సమావేశం ప్లాన్ చేసినట్లుగా సమాచారం. ఈ మీటింగ్లో B C C I secretary Devajit Saikia, joint secretary Prabhtej Singh Bhatia, coach Gautam Gambhir, chief selector Ajit Agarkar ఉండబోతున్నారని తెలుస్తోంది. మరి ఈ మీటింగ్కు సీనియర్ ప్లేయర్స్ హాజరవుతారా లేదా అన్నది డౌటే. ఈ మీటింగ్లో కేవలం టెస్ట్ మ్యాచ్ గురించే కాదని విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఫ్యూచర్ గురించి కూడా అని అంటున్నారు.
Taste Daily. Taste the Daily.
T twenty World Cup, one day World Cup కూడా ఉండడంతో ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చూస్తోందట బీసీసీఐ.